ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నేటి నుండి భగవద్గీత అనేటటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి గ్రంథం. ఈ విషయం నీకు పూర్వం మీకు కొద్దిగా తెలిపినాను నేను. ఈరోజు మనం భగవద్గీతలోని ఉపోద్ఘాతం అనేటటువంటి దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. పంచమ వేదమైనటువంటి మహాభారతంలో భీష్మ పర్వంలో 25వ అధ్యాయం నుండి 42వ అధ్యాయం వరకు మనకు భగవద్గీత దర్శనమిస్తుంది. అక్కడ ఈ భగవద్గీత అనేటటువంటిది మోహగ్రస్తుడైనటువంటి అర్జునులోని ఉన్నటువంటి మోహాన్ని తొలగించే దానికోసంగా కృష్ణ పరమాత్మ ప్రయత్నం చేస్తాడు. ప్రయత్నం చేసి సఫలుడవుతాడు. గాండీవాన్ని ధరించి యుద్ధాన్ని ఉపక్రమిస్తాడు. భగవద్గీత అనేక మంది మహాత్ముల చేత భాష్యము రచింపబడింది. ఇందులో సూక్ష్మార్థాలైతేనేమి, అలాగే లౌకికమైనటువంటి అర్థాలైతేనేమి, అనేకమైనటువంటి అర్థాలతో కూడుకున్నటువంటి ఒక మహాసముద్రం ఇది. ఎన్ని భాష్యాలు వ్రాసినా, ఎన్ని ఉపన్యాసాలు తెలియచేసినా, చదివే ప్రతి ఒక్కసారి కూడా ఒక క్రొత్తదనం అనేటటువంటిది మనకు దీంట్లో కనిపిస్తుంది. చూడండి, బ్రహ్మాండము పిండాండము అంటారు. ఈ కనిపించేటటువంటి బ్రహ్మాండమంతా కూడా దేని మీద ఆధారపడి ఉంది? పిండాండం మీద ఆధారపడి ఉన్నది. ఈ శరీరము, అలాగే దశేంద్రియములు, పంచప్రాణాలు, అంతఃకరణము అనేటటువంటి ఇవన్నీ కూడా బాహ్య ప్రపంచాన్ని దర్శిస్తున్నాయి అంటే ముందు పిండాండం ఉండాలి. పిండాండం ఉన్నప్పుడే బ్రహ్మాండాన్ని గ్రహించగలిగే శక్తి ఉండు లేదు.
పిండాండం ఉంది, బ్రహ్మాండం లేదు. గ్రహిస్తావా? గ్రహించ. కనుక సూక్ష్మార్థాలను గ్రహించేటటువంటిది అందరికీ ఒకే అర్థం సరిపోదు. కొందరు లోతుకు వెళ్ళాలని చూస్తారు. చూడండి, మీరు స్విమ్మింగ్ పూల్ చూసినట్లయితే 3 ఫీటు 6 ఫీటు అలా ఉంటుంది. అంటే వారి వారి యొక్క యోగ్యతను బట్టి వారు అంత ఫీట్లో దిగి ఈత ఆడుతుంటారు. ఇది అందరికీ తెలిసిన విషయం. అలాగే కొందరికి కొంత వ్యాఖ్యానం నచ్చుతుంది, మరి కొందరికి కొంత వ్యాఖ్యానం నచ్చదు. అంటే వారి వారి యొక్క విద్యా విధానాన్ని బట్టి ఉంటుంది. కానీ సామాన్యుడైనటువంటి వాడికి ఏం తెలుస్తుంది? భగవద్గీత యుద్ధం చేయటానికి జంకుతనం చూపించినటువంటి అర్జునుడికి కృష్ణ పరమాత్మ ధైర్యాన్ని ప్రసాదించేదానికోసంగా 18 అధ్యాయాలు భగవద్గీతను తెలియచేసినాడు అని మాత్రం తెలుస్తుంది కదా. అనేక మంది భగవద్గీతను చదివేటటువంటి వారు, వినేటటువంటి వారికి ఒక ప్రశ్న మిగులుతుంది. ఏమండి, కృష్ణ పరమాత్మ ధర్మాత్ముడు కదా, పరమాత్మ కదా, అధర్మమైనటువంటి యుద్ధం ఎందుకు చేసినాడండి? తప్పు కదా, యుద్ధం అంతా అధర్మంతో కూడుకున్నదే. స్వయంగా పరమాత్మ ఉండి అధర్మ యుద్ధానికి ఎందుకు ప్రేరేపించినాడు? ఎందుకు అలా అర్జునుడి చేత సంహరింపబడినాడు అనేటటువంటి ఇత్యాది ప్రశ్నలన్నీ కూడా ఉదయిస్తాయి కదా. కనుక ఒక ధర్మం అంటూ ఉంటుంది. యతో ధర్మ తతో జయ అన్నాడు. ఎక్కడ ధర్మం ఉంటుంది అక్కడ జయం కలుగుతున్నది. కృష్ణుడు ఎక్కడ ఉంటాడో అక్కడ ధర్మం ఉంటుంది అని. అదేమిటండి, జరిగింది యుద్ధం అంటే అధర్మం కదా అని మీరు అనుకోవచ్చు. కానీ వాళ్ళందరినీ కూడా కౌరవ సైన్యాన్ని, 11 అక్షోణీల సైన్యాన్ని సంహరించేటటువంటి విషయంలో ఏ ధర్మం వర్తిస్తుంది అనేది భగవద్గీత అధ్యయనం చేసేటటువంటి వాడు మొట్టమొదటగా తెలుసుకోవాల్సినటువంటి విషయం.
చూడండి, భగవద్గీతలో ప్రథమాధ్యాయం అర్జునుని విషాదయోగం అన్నాడు. చూడండి, మీరు ప్రతి అధ్యాయాన్ని పరిశీలించి చూస్తే అన్నిటికీ సాంఖ్యయోగముని, కర్మయోగమని, జ్ఞానయోగమని, జ్ఞాన విజ్ఞాన యోగమని అన్నిటికీ యోగము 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 అని వస్తూ ఉంటాయి. యోగము అంటే ఏంది? సమత్వం యోగ ఉచ్యతే. సమభావం కలిగి ఉండటమే యోగము అనేది మనం గ్రహించాలి. ఎలా? ఒక కారు ఉందనుకోండి, ఒక 5 గేర్లు ఉంటాయి. ఈ 5 గేర్లకి ప్రధానమైనటువంటిది ఏమిటి? న్యూట్రల్. న్యూట్రల్లో నుంచి ఒకటో గేరు పోతుంది, రెండో గేరు పోతుంది, మూడో గేరు పోతుంది. అంటే గేరు వేసే కొద్దీ వేగం పుంజుకుంటుంది కదా. లేదు న్యూట్రల్లో వచ్చిందనుకో, నువ్వు ఎంత ఎక్సలేటర్ నొక్కినా వాహనం ముందుకు పోతుందే? వెళ్ళదు, స్తంభించిపోతుంది. ఎక్కడ సంకల్ప వికల్పములు అయినటువంటి స్థితికి వస్తాడు అంటే ఇక ఏది ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. తన నిజస్వరూప స్థితికి, తన యథార్థ స్థితికి ఏదైతే చేరుకుంటామో దాన్ని యోగము అంటారు. అది ముందు తెలుసుకోవాలి. ఏమండి, విషాదం ఎట్లా యోగం అవుతుంది అనేది కూడా ఒక ప్రశ్నే. దుఃఖం ఎలా యోగం అవుతుందని ఇక్కడ విషాదము అనేటటువంటిది ధర్మ సందిగ్ధత స్థితిలో రోధించాడు. అంతేగాని మనం రోధించేటటువంటి రోధన కాదు అర్జునుడిది. వివేకమైనటువంటి బుద్ధి కోసం వీళ్ళని నేను సంహరించాలా, అవసరమా, దేనికి సంహరించాలి, వీరిని చంపితే నాకు ఏమొస్తుంది అనేటటువంటి మోహంతో కూడుకున్నటువంటి దుఃఖం అది. అంటే లేక కాదు ఏడ్చింది. మనమన్నీ లేనప్పుడు ఏడుస్తాం. ధనం లేదని ఏడుస్తాం, విద్య లేదని ఏడుస్తాం, ఉద్యోగం లేదని ఏడుస్తాం, పెళ్లి లేదని ఏడుస్తాం. మన జీవితమే ఏడుపులతో సరిపోతుంది. కానీ ధర్మంలోని విషయాన్ని ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అనేటటువంటి సందిగ్ధత స్థితిలో అర్జునుడు పరిస్థితి అలా ఉంది.
అర్థమవుతుందా? ఇక మనం ముఖ్యంగా ఏం తెలుసుకోవాలి ఇక్కడ? అసలు ధర్మయుద్ధం వారిని సంహరించాల్సినటువంటి అవసరం ఏమొచ్చినది అనేది మనం తెలుసుకోవాలి కదా. ఆ తెలుసుకునేటటువంటి దాన్ని బాగా గ్రహించాలి. ఎందుకంటే ఏదో పై పైన మాటల్లో నాలుగు తెలుసుకొని దానివల్ల ప్రయోజనం ఉండదు. తెలుసుకున్న కొంత విషయమైనా పూర్తిగా పూర్ణంగా తెలుసుకున్నామనుకో, మన జీవితం యొక్క ఉద్దేశం అర్థమవుతుంది. ధర్మం ఏమిటి, అధర్మం ఏమిటి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అప్పుడు మహాభారతాన్ని చదివితే, ఓహో ఈ ప్రకారంగా చేసినారు కాబట్టి వీరికి ఇలాంటి శిక్ష విధిస్తున్నాడు పరమాత్మ అనేది మనకు తెలుస్తుంది. అలా అధర్మం పరమైనటువంటి విషయాలు ఏమి చేస్తే కౌరవుల్ని సంహరించాల్సి వచ్చింది అన్న విషయాన్ని తర్వాత భాగంలో తెలుసుకున్నాం. స్వస్తి.